పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలంలో నిరుపయోగంగా పడి ఉన్న ప్రభుత్వ కార్యాలయాల భవనాలు పట్టించుకోని గ్రామ ప్రజల గోడు. అక్షరాస్యత కన్నా నిరక్షరాస్యత శాతం బొల్లాపల్లి మండలంలో ఎక్కువ కాబట్టి బొల్లాపల్లి మండలం వైపు మొగ్గు చూపుని అధికారులు, కలెక్టర్ స్థాయిలో ఉన్న అధికారులు దిశానిర్దేశం చేసిన రాని అధికారుల్లో మార్ప. సచివాలయంలో సైతం కనబడని ఉద్యోగులు. మండలంలోని సమస్యను తెలుసుకున్న కలెక్టర్ కృతిక శుక్ల సంబంధిత అధికారులను పిలిచి దిశానిర్దేశం చేసిన కృతిక శుక్ల.